మనకేందని చెప్పేసి అంటే 3 రోజుల తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న ఆవకాయ పచ్చడి ఏదైతే ఉన్నదో బెల్లం ఆవకాయ పచ్చడి ఈ విధంగా తయారవుతుందండి.
ఓ
చూడండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో, చక్కటి సాసీగా
అవును,
మళ్ళీ మంచిగా
అచ్చం మీరు చెప్పినట్టు జామ్లాగే ఉంది.
జామ్లాగే ఉంటుందండి, అంతే ఉంటుంది.
అవునండి.
చిన్నపిల్లలకి ఇంకా ఇష్టపడతారు.
యా,
చూడండి ముక్క ఈ చక్కగా ఊరి చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నం వేసి కలుపుతాం సార్.
ఇంత మించిన కారం.
అన్నం కూడా రెడీగా ఉంది.
అవునండి.
కానీ పచ్చడి పెట్టడం అంతా ఒక ఎత్తు అయితే ఈ లాస్ట్లో కలుపుకొని తినేది ఉంటుందండి.
అవునండి.
ప్రతి ఒక్కళ్ళు దీనికోసం వెయిట్ చేస్తారు.
ఇది ఈ యొక్క బియ్యం ఏదైతే ఉన్నదో మనకి కూచి పటాలి అని దేశీ వరి బియ్యము, చాలా రుచిగా ఉంటుందండి ఈ బియ్యము.
బియ్యం కూడా మళ్ళీ
మన జర్హిత న్యాచురల్ ఫార్మ్స్లో ఆర్గానిక్ విధానంలో పండించినటువంటి బియ్యం ఇది.
వేడిగా ఉంది.
What is the speciality అండి ఈ రైస్?
దీంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుందండి.
ఓకే,
తర్వాత ఏంటని చెప్పేసి అంటే కూచి
న్యూట్రిషన్.
షుగర్ వాళ్ళకి బాగుంటుందా?
బాగుంటుంది.
లో గ్లైసెమిక్ నేచర్.
తర్వాత చిన్నపిల్లలకి ఎదుగుదలకి చాలా చాలా ఉపయుక్తం ఇది. అంతేకాకుండా ఈ యొక్క అన్నం తింటే కనుక చక్కగా దాని స్ట్రెంత్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో పెంచుతుంది. అంటే మనకి చాలాసేపు కూడా ఉల్లాసంగా ఉంచుతుంది అనమాట.
కాలుతుంది. కాలు.